హలో అండి, welcome back to another day, welcome back to another video. మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel, నేను పల్లవి. సో మన సబ్స్క్రైబర్ త్రివేణి గారి కోరిక మీదకు అవుట్డోర్ వ్లాగ్స్ ఎక్కువ చేయమని అడిగారు. సో ఈ వీడియో అయితే ఆవిడకి డెడికేషన్ అనమాట. ఇప్పుడైతే మేము మాకు దగ్గరలో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. శ్రీకర్ కింద వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వెళ్ళాము వెళ్తాము అని చాలామంది చెప్పారంట. సో అప్పటి నుంచి ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ అని స్టార్ట్ చేశాడు. నిజాంపేట డీమార్ట్ ఉంది కదా, అది కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెట్టారు. యాక్చువల్గా ఇది చాలా చిన్నదే. లాస్ట్ ఇయర్ కూడా మేము వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. సరే ఈ ఇయర్ ఇంకా ఖచ్చితంగా వెళ్దాము, శ్రీకర్ బాగా అడుగుతున్నాడు, ఎలాగో త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా అని చెప్పి ఫ్రైడే అయితే తీసుకొచ్చాము. యాజ్ యూజువల్ అన్ని ఎగ్జిబిషన్స్ బయట నుంచి ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంది. బట్ ఒకటి విషయం మాత్రం బాగా నచ్చింది, అదేంటో చెప్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ మీరు కార్లో వచ్చిన బైక్లో వచ్చిన పార్కింగ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది, అలాగే ఫ్రీ కూడా. ఇంకా మనకి లోపలికి ఎంట్రన్స్ టికెట్ అయితే ఈచ్ పర్సన్కి ఎయిటీ రూపీస్ ఉంది, పిల్లలకి కూడా సేమ్ రేట్ అనమాట. ఇలా లోపలికి వెళ్ళగానే మంచి స్టిక్కరింగ్ తోటి కలర్ఫుల్గా అయితే కనిపించింది, చూడొచ్చు మీరు. అంటే ఏదో సిటీలో ఉన్న ఫీలింగ్ అయితే క్రియేట్ చేశారనమాట. ఆపోజిట్లో కూడా సెవెన్ వండర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో స్టెప్స్ దిగి లోపలికి వెళ్ళగానే ఇలా యానిమల్స్ ఇలా బర్డ్స్ అన్నీ కనిపించాయి. స్పెషల్ అని చెప్పాను కదా, ఇదైతే చాలా బాగా నచ్చింది. పిల్లలకి ఇంకా బాగా నచ్చుతుంది ఎక్స్ప్లోర్ చేయడానికి, what is what, A bird అని చెప్పేసి. మేము అమీన్పూర్లో ఉన్నప్పుడు ఇలాంటి ఎగ్జిబిషన్ ఓన్లీ సమ్మర్లో లేదంటే కార్తీక మాసం టైంలో పెట్టేవాళ్ళు. అప్పుడు నేను శ్రీకర్ కన్ఫామ్గా ఒక్కసారి అయితే వెళ్ళేవాళ్ళం. సో ఈ యానిమల్స్ ఇవన్నీ చూసి ఇదేంటి ఇదేంటి అని శ్రీకర్ని అడిగి చక్కగా వాడు కూడా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి హ్యాపీగా అయితే అయిపోయాడు. సో మనం పిల్లలతో పాటు ఇలా బయటకు వస్తూ ఉంటే బాగుంటుంది కదా, సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అమ్మా నాన్న నేను చెప్పింది చేస్తున్నారు చేశారు అని చెప్పి. అలా అని కొండ మీద కోతిని అడిగితే మనం తీసుకురాలేమనుకో అనుకోండి, I mean మన బడ్జెట్లో ఉన్నది లేదంటే మన శక్తి సరిపోయింది అయితే చేయొచ్చు అనేది నా ఫీలింగ్. ఇక్కడ చూసారా చాలా యానిమల్స్ చాలా బర్డ్స్ ఉన్నాయి. కొన్నిట్లకైతే ఇట్లా కొంచెం జస్ట్ మూమెంట్ కూడా ఉందన్నమాట, కదిలినట్టు అలాగా. శ్రీకర్ కొంచెం ముందుకెళ్ళగానే చిలుకను చూశాడు. సో దాని పేరు గుర్తు రాకుండా అమ్మ స్టోరీ చెప్తావు కదా చిట్టి అని, అమ్మ స్టోరీ చెప్తావు కదా చిట్టి అని చెప్పి తెలుగులో నాకు గుర్తు రావట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నాడు అనమాట. సో చిట్టి చిలుకమ్మ స్టోరీనా అంటే అదే అదే నన్ను ఇక్కడ ఫొటోస్ కూడా తీయమ్మా అని కొన్ని ఫొటోస్ కూడా దిగాడు ఇక్కడ అనమాట. ఇక్కడ ప్యారెట్స్ ఉన్నాయి కదా, అక్కడ ఇంగ్లీష్లో అన్నీ చెప్తున్నాడు. నేను మళ్ళీ వాటిని తెలుగులో ఏమంటారు అంటే ఒక స్టోరీ చెప్తావు కదా, ఒక రైమ్ చెప్తావు కదా చిట్టి చిలకమ్మ అని చెప్పి, చిట్టి అని చెప్పి, చిట్టి వరకే గుర్తుంది పాపం వాడికి. ఇంకా లోపలికి వెళ్ళిపోయాక యాజ్ యూజువల్ ఇలా చాలా షాప్స్ అయితే ఉన్నాయి. సో ఇలాంటి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం షాప్స్ ఎక్స్ప్లోర్ చేయకోకుండా ఎందుకుంటాం. అలాగే ఈ ఇయర్ రింగ్స్ అంటే నాకు పిచ్చి అనమాట. నాకు కొన్ని కొన్ని పిచ్చులు బాగా బలంగా ఉంటాయి, అవి ఏంటంటే ఇంకా తగ్గవన్నమాట. అలాంటి వాటిలో ఈ ఇయర్ రింగ్స్ పిచ్చి ఒకటి. కాకపోతే ఇక్కడ ఏంటంటే అస్సలు బాగాలేదు కలెక్షన్ చెప్పాలి అంటే. నాకు పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ చాలా ఇష్టం. సో కమింగ్ వీక్లో ఎలాగో మా పెళ్లి రోజు ఉంది కదా, సో నేను వేసుకునే డ్రెస్కి మంచిగా సెట్ చేసుకునే ఇయర్ రింగ్స్ తీసుకుందామని లోపలికైతే వచ్చాను. కానీ బట్ ఏమీ బాగాలేదు, అన్నీ దుమ్ము కొట్టుకుపోయి కలర్ పోయినట్టు అలా అనిపిస్తుంది. నేను అక్కడ వాళ్ళనేమి తప్పుగా చెప్పట్లేదు, వాళ్ళు చాలా ప్లేసెస్లో పాపం ఇట్లా అవుట్లెట్ లాగా పెట్టుకొని తిరుగుతూ ఉంటారు కదా. ఇంకా నాకైతే నార్మల్గా డైలీ వేర్ అయితే కొన్ని నచ్చాయి. ఈచ్ వన్ థర్టీ రూపీస్ అన్నారు. సరే కదా పర్లేదు అని అనిపించింది. కానీ ఇంటికి వచ్చాక చూస్తే అవి కూడా కొంచెం కాస్ట్లీ అనేమో అని అనిపించింది. బట్ ఇలాంటి చోట్ల కొనాలి అంటే మనకు కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి కదా, సరే కదా అని చెప్పి కొన్ని అయితే కొనుక్కున్నాను. నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, మా హస్బెండ్ ఒకటి సెలెక్ట్ చేశారు, మా బాబు మాత్రం రెండు సెలెక్ట్ చేశాడు. ఇలా బయటకు వెళ్ళినప్పుడు మా బాబు నాకు ఇయర్ రింగ్స్ అయితే సెలెక్ట్ చేస్తాడు, లేకపోతే క్లిప్స్, బ్యాండ్స్, అమ్మ ఇది పెట్టుకో, అమ్మ అది పెట్టుకో అని చెప్తూ ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు బౌస్ ఉంటాయి కదా, అవైతే మా క్లాస్లో ఆ పాప పెట్టుకుంది, మా స్కూల్లో ఈ తిను పెట్టుకుంది, లేకపోతే మా టీచర్ ఇలా పెట్టుకొచ్చారు, నువ్వు కూడా కొనుక్కో, నువ్వు కూడా తీసుకో అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీ పిల్లలు కూడా అలాగే చేస్తూ ఉంటారా? సో ఆబ్వియస్లీ ఇక్కడ bands, clips, pluckers, what not అన్నీ ఉన్నాయి. సో ఎగ్జిబిషన్కి మనం వీటి కోసం వెళ్తాం, పిల్లలైతే చక్కగా రిలాక్స్ అవ్వడానికి బొమ్మలు కొనిపిస్తారని అన్నీ ఎక్కిస్తారని వెళ్తారు. మీకు విషయం తెలుసా, మా శ్రీ పుట్టిన తర్వాత ఫస్ట్ ఎగ్జిబిషన్ నేను వాళ్ళ నాన్న కలిసి తీసుకొచ్చింది. యూజువల్గా వాళ్ళ నాన్నకి ఎగ్జిబిషన్లోకి రావడం పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, మమ్మల్ని దింపేయడం లేకపోతే మాకు మనీ ఇచ్చేసి మీరు వెళ్ళి చూసిరండి అని చెప్పటం అలాగే జరుగుతూ ఉంటుంది. ఈసారి ఏంటంటే శ్రీకర్ పర్టికులర్గా అమ్మ నాన్న ఇద్దరూ రావాలి అని చెప్పాడు. సో సరే కదా అని చెప్పి ఇంకా అందరం అయితే వచ్చాము. ఇక్కడ కొన్ని కప్స్ తీసుకున్నాను. నాకు కొన్ని కొన్ని పిచ్చులు ఉన్నాయని చెప్పాను కదా, ఆ పిచ్చిలో ఈ కప్స్ పిచ్చి కూడా ఉందన్నమాట. జస్ట్ ఎయిటీ రూపీసేనంట సిక్స్ కప్స్. మనం మామూలుగానే మూడు వందలు నాలుగు వందలు చెప్తేనే ఆగము, అలాంటిది ఎనభై రూపాయలు అయితే ఎందుకు ఆగుతాను చెప్పండి. సో తీసుకున్నాను. ఇక్కడ కొన్ని గాజు బౌల్స్ చూపించి ఆయనేమో ఓవెన్ సేఫ్ అంటాడు ఆ పెద్ద ఆయన, ఆయనతో వాదించడానికి మనసు ఒప్పట్లేదు. అక్కడికి రెండు మూడు సార్లు చెప్పాను, ఇవి ఓవెన్వి కాదండి, ఓవెన్లో పెడితే పగిలిపోతాయి అంటే ఆయన వినట్లేదు, వాదిస్తూ ఉన్నారు. సరే కదా అని చెప్పి ఇంకా నేనైతే పక్కకు వచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ చూస్తూ ఉన్నారనమాట. ఆయన కూడా చెప్తూ ఉన్నారు ఓవెన్ సేఫ్ అంట చూస్తావా అని. నేను అది గ్లాస్ ఏమో నాకు అంత అన్బ్రేకబుల్గా అనిపించలేదు. అంటే ఇలాంటప్పుడు మనం తీసుకునే కన్నా మనకి మంచి బ్రాండ్లో గాజు వస్తువులు, లైక్ అంటే ఓవెన్లో వాడే వస్తువులు కొన్ని కొన్ని బ్రాండెడ్లోనే తీసుకోవాలి అనేది నా ఫీలింగ్. సో ఇలా అయితే ముందు ఇవన్నీ చేసుకుంటుంటే శ్రీకర్ ఏమో నాకేం కొనిపిస్తారు, నాకేం తినిపిస్తారు, నాతో ఏం గేమ్స్ ఆడిస్తారు అని. యూజువల్గా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు రెండే ఎక్కుతాడు, ఒకటి ట్రైను, రెండోది ట్రాంప్లిన్. ఇంకా మిగతాది ఏం ఎక్కాలన్నా భయం అనమాట. లైక్ బ్రేక్ డ్యాన్స్ కానీ, కొలంబస్ కానీ, జైంట్ వీల్ కానీ ఇవన్నీ ఏం ఎక్కడు. సో మిగతావన్నీ అవి ఎక్కే ఏజ్ అయితే దాటిపోయింది పాపం చాలా వరకు. ఇక్కడ ఎదురుకుండా బొమ్మల షాప్ ఉంది. సో కొనమని అన్నాడు, కానీ మేము కమింగ్ వీక్లో ఎలాగో ట్రిప్ వెళ్తాము అప్పుడు కొనిపిస్తామని చెప్తే సరే అయితే అని చెప్పాడనమాట.
సో అప్పుడప్పుడు వాళ్ళు సింపుల్గా సాటిస్ఫై అయిన ఫీలింగ్ కూడా మనకి చాలా బాగుంటుంది. మా అబ్బాయి చాలా అంటే అడ్జస్ట్ అయ్యేలాగానే ఉంటాడు, అడాప్ట్ అయిపోతాడు సిట్యువేషన్కి. మరి కింద పడి మారం చేసి అది ఇది అనే బ్యాచ్ అయితే కాదనమాట. సో కొన్ని కొన్ని బై బర్త్ వస్తాయి కదా, సో అలాంటిది వాళ్ళకి వచ్చి వాడికి వచ్చిందనమాట, అట్లా అడాప్ట్ అయిపోవటం సిట్యువేషన్ తగ్గట్టుగా. ఇక్కడ ఒక ట్రే తీసుకున్నాం, జస్ట్ స్టార్టర్ పెట్టుకోవడానికి, ఎవరైనా వచ్చినప్పుడు టేబుల్ మీద పెడితే బాగుంటుంది అని. నేను అవి ఏం తీసుకున్నానో ఇంకొక వ్లాగ్లో అయితే చూపిస్తాను. మీకు నియర్ బై ఉంటే మాత్రం వెళ్ళండి. ఇవి రేట్స్ అన్నీ చాలా చౌకగా ఉన్నాయి, ఎందుకో తెలీదు. యూజువల్గా ఎగ్జిబిషన్స్లో చాలా రేట్స్ చెప్తారు కదా, బట్ ఇవి చాలా తక్కువ ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే బాణం ఉంటుంది కదా, అది వేస్తా అన్నాడు, శ్రీకర్ వేసాడు, అవ్వలేదు. సో ఇంకా మా హస్బెండ్ కూడా ట్రై చేస్తా అన్నారనమాట. సో మా హస్బెండ్ చేసిన యాక్టివిటీ అయితే ఇదొక్కటే, పాపం లోపలికి వచ్చి దానికి ఇంకా బోర్ కొట్టేస్తుంటే నేను వేస్తాను అని చెప్పి వేశారు. సో ఫైనల్గా అయితే ఇద్దరికి ఏం రాలేదు. బట్ ఇవి ఏంటంటే ఎక్స్పీరియన్స్ యూజువల్గా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎవ్వరికి రావు. బట్ ఏంటంటే ఆ ఎక్సైట్మెంట్ అదంతా చాలా అంటే చెయ్యాలి, మనం కూడా వెయ్యాలి, వచ్చేస్తుందేమో మనకి గిఫ్ట్ అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ రింగ్స్ ఉంటాయి కదా, టెన్ రింగ్స్ ఫిఫ్టీ రూపీస్ అంట. బాణాలేమో ఐదు బాణాలు ఇచ్చారు ఫిఫ్టీ రూపీస్కి. ఇంకా శ్రీకర్ ఏంటంటే అది వేస్తా నేను ఇదేస్తా అదేస్తా అని పాపం సిక్స్ రింగ్స్ వేసాడు. ఇంకా వాడి వల్ల అయితే అవ్వలేదు. తర్వాత ఇంకా నేను ఒక టూ రింగ్స్ వేసాను, ఇంకా వాళ్ళ నాన్న కూడా ఒక టూ రింగ్స్ వేశారు. నిజానికి మా వల్ల కూడా అవ్వలేదు, గిఫ్ట్ కాదు కదా, ఏమీ రాలేదు. సో ఇది టెన్ రింగ్స్ ఇచ్చారు ఫిఫ్టీ రూపీస్కి. పే చేసి అయితే పక్కకి వచ్చేసాము. ఇంకా నేను వేస్తున్నా ఇప్పుడు. ఇంతకీ మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అలాగే లైక్ కూడా ఇవ్వట్లేదు, ఎందుకని? లైక్ చేయొచ్చు కదా. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనుకోండి ఫోన్కి, మీరు ఫ్రీగా ఉన్న టైంలో వీడియో అనేది వాచ్ చేయొచ్చు. అలాగే లైక్ చేయండి, మీ లైక్ నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది రిమైనింగ్ వీడియోస్ చేయడానికి. సో ఇక్కడైతే బెలూన్స్ పిస్టల్ అనేవాళ్ళం మేము చిన్నప్పుడు, ఇప్పుడు వీళ్ళైతే గన్ అంటారు కదా, సో అది కూడా వచ్చింది. సో కొన్ని అయితే పేల్చాడు, అన్నీ పేల్చాలనుకుంటా గిఫ్ట్ రావాలంటే. ఇంకా కొంచెం ముందుకు వచ్చినాక ఇలా సమ్మర్ కార్నివాల్ అని చెప్పి సింగర్స్ని పెట్టి సాంగ్స్ పాడిస్తున్నారు, లైక్ లైవ్ మ్యూజిక్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. మేము ఉన్నప్పుడు కొన్ని సూపర్ హిట్ సాంగ్స్ అయితే పాడారు, లైక్ గోదావరి గట్టు సాంగ్ అయితే పాడారు, బుజ్జితల్లి సాంగ్ పాడారు, కోట్ సాంగ్ పాడారు. మేము కూడా ఎంజాయ్ చేసాం. సో ఇంకా శ్రీకర్ అయితే ఆ ట్రాంప్లైన్ ఎక్కాడు, నేను అదే ఎక్కుతాను అని. ఇంకా మా హస్బెండ్ ఈ బ్రేక్ డ్యాన్స్ ఎక్కొచ్చు కదా నువ్వు వాడు అన్నారు. నిజానికి జైంట్ వీల్ అన్నా ఈ బ్రేక్ డ్యాన్స్ అన్నా నాకు కూడా భయం. సో కొలంబస్ అయితే కొంచెం మేనేజ్ చేయొచ్చు కానీ బట్ శ్రీ అయితే నేను రాను నాకు భయం అలా చెప్పాడు. సో ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఫుడ్ లేకుండా ఎలా ఉంటుంది? సో మెనీ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, అన్నీ సో మెనీ కాదు కొంచెం సో మెనీయే. అంటే లైక్ జామ్ గులాబ్ జామున్ ఉంది, స్వీట్ కార్న్ ఉంది, ఇంకా చాట్ ఉంది, లైక్ మంచూరియా అవన్నీ కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఇంకా ట్రాంప్లిన్ దగ్గర అయితే శ్రీకర్ ఫుల్గా ఆడాడు. ఐస్ క్రీమ్స్ అయితే ఒక టూ షాప్స్ ఉన్నట్టున్నాయి. అలాగే కాటన్ క్యాండీ ఉండాలి కదా ఎగ్జిబిషన్ అయితే, సో కాటన్ క్యాండీ కూడా ఉందన్నమాట. సో ఇంకా తను వెళ్ళి వచ్చేలోపు ఇక్కడైతే నేను కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఎక్కే ముందు ట్రైన్ కూడా ఎక్కుదాం వచ్చిన తర్వాత అని చెప్పాడు. బట్ అక్కడ చాలాసేపు టైం ఇచ్చారనమాట. చాలాసేపు ఆడుకుని రావటం వల్ల అమ్మ అలసిపోయాను, ఏమైనా తినేసి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని అయితే స్టార్ట్ చేశాడు. సో ఆగండి ఆగండి, బయటకు వచ్చి త్రీ డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు ఎంత సింపుల్గా ఇంటికి వెళ్ళిపోతే ఎలాగా? సో నెక్స్ట్ వీడియోలో చెప్తా ఏం చేసాము. సో ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి నాకు. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా నేను. అలాగే మీరు ఇంకా ఏ వీడియోలు చూడాలనుకుంటున్నారు ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నాకు వీడియోస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో సేమ్ ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి. మీరు అక్కడ నాతో డైరెక్ట్ డిఎం చేయొచ్చు. మ్యాక్సిమం టైం నేను అవైలబుల్గా ఉంటాను. ఇంకా సరే కిందకు వచ్చేసి ట్రైన్ ఎక్కుదామా అంటే వద్దమ్మా నేను టైర్డ్ అయిపోయాను అని చెప్పాడు. సరే ఇంకా అక్కడ పావు బాజీ ఏదో ఉంది తింటావా అంటే లేదు లేదు ఐస్ క్రీమ్ తింటాను అని చెప్పాడు. సరే కదా అని ఇంకా వాళ్ళ నాన్న అయితే ఐస్ క్రీమ్ చెప్పారు. ఇంక ఈ లోపు నేను ఇంకా ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకోవాలిగా ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు. సో ఇవన్నీ అయితే తీసుకుంటున్నాను కొన్ని ఫొటోస్. మీకు దగ్గరగా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. జస్ట్ ఎయిటీ రూపీసే కదా, మీ పిల్లలంతా బాగా ఎంజాయ్ చేస్తారు. సో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడైతే కొలంబస్ అయితే ట్రై చేయొచ్చు, నిజంగా అంత భయమే ఉండదు కొలంబస్కి. సో జెయింట్ వీల్ ఆ రౌండ్ చూడంగానే ఎంత హ్యాపీగా అయిపోతుందో, చిన్నతనం అంతా గుర్తొచ్చేస్తూ ఉంటుంది. సో ఇంకా బయటకైతే వచ్చేసాము. నేను ఒకటి గమనించాను, మేము బయటకు వచ్చేసి కార్ ఎక్కేసి టర్న్ చేద్దాం అనుకున్న టైంకి అక్కడ ఇంకా క్యామెల్ హార్స్ కూడా ఉన్నాయన్నమాట. కొంచెం ముందే చూసుంటే శ్రీకర్ని ఎక్కించే వాళ్ళం కదా అనుకున్నాం. వాడు ఆల్రెడీ కార్లో ఎక్కేశాడు, మళ్ళీ దిగుతాడా లేదా అని చెప్పేసి ఇంకా నేనైతే అడగలేదు. సో ఇంకా ఇలా ఇప్పుడు కార్ ఎక్కేసి ఇంకా మా హస్బెండ్ టర్న్ చేస్తున్నారు అనగా కనిపించాయి. అయ్యో కొంచెం ముందు కనిపిస్తే ఎక్కించే వాళ్ళమే అని. నేను క్యామెల్ యూజువల్గా ఎక్కడైనా కనిపిస్తే శ్రీకర్ని ఎక్కిస్తాను, బాగుంటుంది కదా ఆ ఫీలింగ్ వాళ్ళకి. మనం రోజు చేయాలనుకున్నా అలాంటి రైడ్స్ చేయలేవు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇయర్ రింగ్స్ కొనుక్కున్నాను కదా, అవైతే చూపిస్తాను. ఇవి ఫస్ట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవైతే జస్ట్ సింపుల్గా థర్టీ రూపీస్ ఈచ్. ఇవి శ్రీకర్ సెలెక్ట్ చేశాడు. తర్వాత అయితే ఇవన్నమాట, ఇవి స్టడ్స్లా ఉన్నాయి. ఇవి కూడా శ్రీకర్ సెలెక్ట్ చేశాడు. పర్టికులర్గా అమ్మ నువ్వు ఈ డ్రెస్ మీద వేసుకో చాలా బాగుంటాయి అని కూడా చెప్పాడు అనమాట. దీనిలో ఒక మిర్రర్ లాగా ఉంది, అది ట్రాన్స్పరెంట్గా బాగుంది. ఈ స్టడ్స్ కూడా నా ఫేస్కి స్టడ్స్ సెట్ అవ్వు, బట్ ఇయర్ రింగ్స్ పిచ్చి వల్ల ఏ ఒకటి పెట్టుకోవాలి అన్న ఫీలింగ్ అనమాట. రకరకాలుగా ట్రై చేయాలి అన్న ఫీలింగ్ ఉంటుంది. ఈ స్టడ్స్ అయితే మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు, తీసుకున్నా నేను. ఇది కూడా థర్టీ రూపీస్. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో నేను త్రివేణి గారి కోరిక మీదకి నేను బయట వ్లాగ్స్ చేయడానికి కూడా రెడీ. ఈ వీక్ అంతా మ్యాక్సిమం బయట వ్లాగ్సే వస్తాయి. సో బయట వ్లాగ్స్ చేయమంటారా లేకపోతే ఇంట్లో డైలీ వ్లాగ్సే చేయమంటారా అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing.